హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి gold nose rings అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కసారి అనేది వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్. మంచి మంచి nose rings అనేవి కనిపిస్తూ ఉంటాయి. New model ట్రెడిషనల్ మోడల్స్ అనమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన latest model. వీడియో అనేది చూస్తూ ఉండండి, మీకు మంచి మంచి మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలానే మంచి నోస్ రింగ్స్తో పాటుగా ఒక మంచి బ్యూటీ టిప్ అనేది చెప్పుకుందాం ఫ్రెండ్. ఏం లేదు ఫ్రెండ్, చాలామంది కూడా స్కిన్ అనేది డల్గా బ్లాక్గా అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. అలా ఏమీ లేకుండా మంచి బ్యూటీ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. కొంచెం ఫెయిర్ లవ్లీ అనేది ఒక బౌల్లో తీసుకొని ఆ ఫెయిర్ లవ్లీలో కొంచెం త్రీ ఫోర్ డ్రాప్స్ అనేది తేనె అనేది యాడ్ చేసి ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసి మీరు ఫేస్కి అప్లై చేసుకొని మీ ఫేస్ పైన అరగంట గంట అయినా సరే మీ ఫేస్ పైన ఈ ప్యాక్ ఉంచుకొని చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే మీ స్కిన్ అనేది పార్లర్కి వెళ్ళంత గ్లో అనేది ఉంటుంది ఫ్రెండ్. అలానే ఈ ప్యాక్ అనేది వారానికి త్రీ టైమ్స్ మీ ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది మీ స్కిన్ అనేది. నెక్స్ట్ నోస్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్ కూడా పోతాయి అన్నమాట. ఎలా అంటే ఫస్ట్ నోస్ పైన ఈ ప్యాక్ అనేది అప్లై చేసి ఒక అరగంట గంట సేపు ఉంచి కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కొని గరుకైన టవల్తో బ్లాక్ హెడ్స్ ఉన్నాయో ఎక్కడో అక్కడ గట్టిగా గరుకైన టవల్తో తుడుచుకోవాలన్నమాట. ఆటోమేటిక్గా అవి బ్లాక్ హెడ్స్ అనేవి వైట్ హెడ్స్ అనే వైట్ హెడ్స్ అనేవి పోతాయి అన్నమాట. చాలా అంటే చాలా మంచి టిప్ అనమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో అనేది మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అలానే మన ఛానల్ అనేది ఇంకెవరైనా ఫస్ట్గా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. చిన్న సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసి మమ్మల్ని ముందుగా నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్, ఇంకేవైనా వీడియోస్ అనేవి కావాలి అన్న, బ్యూటీ టిప్స్ అనేవి కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్. మీకు మంచి మంచి ఇయర్ రింగ్స్తో పాటుగా నోస్ రింగ్స్తో పాటుగా మంచి బ్యూటీ టిప్ అలానే హెయిర్ టిప్లు కూడా చెప్తూ ఉంటాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మళ్ళీ రేపు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను friend. Thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్. బాయ్.